Hello guys, welcome to my YouTube channel RamyaBharath vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ వీడియోలో నేను మీతో పాటు కార్తీక పౌర్ణమి రోజు మేము ఇంట్లో చేసుకున్న పూజ అండ్ tulasi kalyanam గురించి షేర్ చేసుకోబోతున్నాను. So without any delay let's get the video started. నేనైతే ప్రిపరేషన్స్ దండ కుచ్చడము అలా చిన్న చిన్నవి కార్తీక పౌర్ణమి ముందు రోజే స్టార్ట్ చేశాను. అదేంటి అంటే స్టాండ్, తులసి స్టాండ్ ఉంటుంది కదా, సో దానికోసం డెకరేషన్ కోసం నేనైతే ఇలా బంతి పూలను కుచ్చుతున్నాను దండలాగా అరేంజ్ చేసుకోవడానికి. అండ్ నెక్స్ట్ పూజ చేస్తాం కదా, పూజ రోజుకి నేనైతే ఇంట్లో పూజకి అండ్ బయట కారిడార్లో మేము tulasi kalyanam చేసుకున్నాం. దానికోసం తులసి స్టాండ్ కోసం కూడా తొట్లనైతే ప్రిపేర్ చేసుకున్నాను. తొట్లే అంటే కార్డ్బోర్డ్ తీసుకొని దానికైతే 5 సైడ్స్ మా సెంటర్లో అండ్ 4 సైడ్స్ అన్నింటికి పూలనైతే కుచ్చుతాము. దాన్ని మేము తొట్లే అంటాము. సో చూస్తున్నారు కదా, నేనైతే ఇక్కడ అదే చేస్తున్నాను. అవైతే 2 ప్రిపేర్ చేసుకున్నాను, ఇంట్లోకి ఒకటి, తులసి స్టాండ్కి ఒకటి. సో చూడండి. సో ఇలా పూలదండల ప్రిపరేషన్ అయితే అయిపోయింది. నెక్స్ట్ అయితే నేను వత్తులు మనం కార్తీక పౌర్ణమి రోజు ముట్టిస్తాం కదా, సో ఆ వత్తుల్ని ఆయిల్లో తడపడం స్టార్ట్ చేశాను. ఇలా ఆయిల్లో డిప్ చేస్తే ఏంటి అంటే వత్తులు ముట్టించేటప్పుడు మనకి ఈజీగా అంటుకుంటాయి అన్నమాట ఫైర్కి. సో అదే చేస్తున్నాను. ఇంట్లో ఉన్న వాళ్ళందరివి వత్తులు ఉంటాయి కదా, ఎవరెవరు ఎన్ని వత్తులు ముట్టించుకోవాలి అనేసి కౌంట్ ఉంటుంది. సో అవైతే అన్నీ ఆయిల్లో డిప్ చేసి పెట్టాను నేను. సో చూస్తున్నారు కదా, ఎక్సెస్ ఆయిల్ని మాత్రం తీసేయాలి, మనం స్క్వీజ్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ అండి, ఇది కార్తీక పౌర్ణమి రోజు మార్నింగ్. ఇలా తులసి స్టాండ్ అయితే మంచిగా నీట్గా క్లీన్ చేసుకొని తీసుకొచ్చి నేను ఎక్కడైతే కళ్యాణం చేస్తామో అక్కడైతే ప్లేస్ చేసుకున్నాను. అండ్ చూస్తున్నారు కదా, ఇదైతే ఐరన్ స్టాండ్ అండి తులసిది. ఇది తులసి కళ్యాణంకే కాకుండా మనం ఎప్పుడైనా వినాయక చవితి రోజు మనం వినాయకుడిని పెట్టి డెకరేషన్ చేయడానికి కూడా యూజ్ అవుతుంది. అండ్ ఇదైతే చాలా లాంగ్ లాస్ట్గా వస్తుంది మనకి, ఎందుకంటే ఐరన్తో ప్రిపేర్ చేసింది ఇది. సో కాబట్టి చాలా డేస్ ఉంటుంది మనకి పాడవ్వకుండా. దీనికైతే ఇలా స్టాండ్స్ వచ్చాయి కాబట్టి నేనైతే దానికే తొట్లనైతే కడుతున్నాను. సో చూస్తున్నారు కదా, అదే చేస్తున్నాను. తొట్ల కట్టేశాక నేనైతే పూలదండలు ప్రిపేర్ చేసుకున్నాను కాబట్టి వాటిని కూడా ఇలా అరేంజ్ చేయడం స్టార్ట్ చేశాను. వీటికైతే సైడ్స్కి హూక్స్ ఉన్నాయన్నమాట. హూక్స్ ఉన్నాయి కాబట్టి మనం ఈజీగా దండలు కూడా ప్లేస్ చేయవచ్చు. మనం వాటిని మళ్ళీ ముడి వేసి కట్టే అవసరం ఉండకుండా ఈజీగా అయిపోతుంది. ఇదైతే మా అత్తయ్య ప్రిపేర్ చేయించారు. సో ఇదైతే చాలా మంచి ఐడియా చెప్పాలంటే. అండ్ ముందర చూస్తున్నారు కదా, దీపాలు పెట్టుకోవడానికి స్టాండ్స్ లాగా రౌండ్ స్టాండ్స్ కూడా వచ్చాయి. బట్ నేనైతే ఇది బయట చేస్తున్నాం కాబట్టి tulasi kalyanam ఆ గాలికి ఏం దీపాలు ఎక్కువ ఆగవు కాబట్టి నేనైతే అక్కడ దీపాలు పెట్టుకునే ప్లేస్లో ఫ్లవర్స్తోనే డెకరేషన్ చేశాను. సో ఇక్కడ ఫస్ట్ అయితే బంతిపూలతో డెకరేషన్ చేశాక పైన మామిడి కొమ్మలు వేశాను పందిర్లాగా. అండ్ నెక్స్ట్ మామిడి తోరణాలను కూడా పెట్టుకున్నాను. అండ్ దాంతోపాటు మెయిన్ డోర్కి, దేవుడి రూమ్కి కూడా అలా తోరణాలు పెట్టాను. అండ్ అది అయిపోయాక నెక్స్ట్ అయితే ఇలా ప్రసాదాలు చేయడం స్టార్ట్ చేశాను. మెయిన్గా ఏంటి అంటే పాయసం అండి. పాయసం అయితే కంపల్సరీ. సో ఫస్ట్ అయితే డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకొని ఇలా పాయసంని చేయడం అయితే స్టార్ట్ చేశాను. సో మీ అందరికీ తెలుసు కదా ఎలా చేస్తారో, నేను కూడా ఆ టైప్లోనే చేశాను. సో చూడండి, ఇలా నేనైతే ప్రసాదాలు ఫస్ట్ అక్కడ జస్ట్ ఫ్లవర్స్ పెట్టుకొని వచ్చాను తులసి స్టాండ్ దగ్గర, ఎందుకంటే మళ్ళీ లేట్ అయిపోతే ప్రాబ్లం అవుతుందనేసి ఇలా ప్రసాదాలు ప్రిపేర్ చేసుకుందామని వచ్చాను. సైడ్కి నేనైతే నువ్వులు చక్కెర, అటుకులు, జామకాయ అండ్ దాంతోపాటు కళ్యాణం కాబట్టి కళ్యాణంకి మనం పంచామృతాలు యూస్ చేస్తాము. ఆ పంచామృతాలు కూడా నేను మిక్స్ చేసుకొని పెట్టుకున్నాను. అండ్ ఇంకో సైడ్ ఏమో ఇలా పాయసం చేస్తున్నాను. ఇదైతే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. కళ్యాణంలో కృష్ణుడు తులసిదేవికి ఇలా పెట్టడానికి జీలకర్ర బెల్లం కూడా యూస్ చేస్తాం కాబట్టి ఆ జీలకర్ర బెల్లంని కూడా దంచుకున్నాను నేను. అవి రెండు మిక్స్ చేసి పెట్టాను. అండ్ నెక్స్ట్ అయితే ఇలా జాజు పెట్టి ఫస్ట్ దానిపైన తులసి ఉంటుంది కదా, దాన్ని అయితే ప్లేస్ చేసుకున్నాను. అండ్ ఆ తులసి కుండికి కూడా మనము సున్నం పెట్టాలి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, మాకైతే ఇలా ముగ్గులు ఉంటాయన్నమాట. దాంట్లో మోహిని దేవతలు, ఆవులాగా అంటారు కదా, అలా చాలా అన్ని దేవతలు ఆల్మోస్ట్ అన్ని పద్మాలు అలా అన్నీ ఉంటాయన్నమాట, ఒకే దాంట్లో ఉన్నాయి. సో అదన్నీ వేసి దానిపైన పసుపు కుంకుమ పెట్టేసి నెక్స్ట్ వీటిని పచ్చ ముగ్గు, నల్ల ముగ్గు అంటామన్నమాట. గ్రీన్ కలర్ది అయితే ఏంటి చిక్కుడు ఆకులు ఉంటాయి కదా, దాన్ని డ్రై చేసి దాంతో చేస్తారు. అండ్ బ్లాక్ది వచ్చేసి రైస్తో చేస్తారనమాట, రైస్ని బర్న్ చేసి అలా. సో అవి కూడా వేసుకోవడం స్టార్ట్ చేశాను. ఇలా ప్రిపేర్ చేసుకున్నాను నేనైతే. అండ్ ఫైనల్లీ చూసి అది అండ్ తులసి కొమ్మ ఉంటుంది కదా, తులసి దాంట్లో మనమైతే తులసితో పాటు ఉసిరి కొమ్మ కూడా పెట్టుకోవాలి. మాకైతే ఇలా ఉసిరికాయ ఉన్న కొమ్మనే దొరికిందనమాట. కొమ్మకి ఉసిరికాయ ఉంది, సో అలా తీసుకొచ్చారు. అండ్ ముందర చూస్తున్నారు కదా, చిక్కుడాకుల్లో నేనైతే ప్రసాదాలన్నీ కొంచెం కొంచెం పెట్టానన్నమాట నైవేద్యం చూపించడానికి దేవుడికి. అండ్ తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఐటమ్స్ అన్నీ తీసుకొచ్చి నేనైతే ఇక్కడ దేవుడి దగ్గర అన్నీ పెట్టేసుకున్నాను. అండ్ ఇవైతే తలంబ్రాలు వేస్తాం కాబట్టి దానిలో పసుపు అండ్ కొంచెం ఆయిల్ మిక్స్ చేసి తలంబ్రాలు కూడా ప్రిపేర్ చేసుకున్నాను. దీపాలు, మంగళహారతి అన్నీ మ్యాక్సిమం ప్రిపేర్ చేసుకున్నాను. అండ్ మేమైతే మా ఇంట్లో ఉన్న వాళ్ళందరివి వత్తులు ముట్టిస్తామన్నమాట. సో మా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఇంకా అబ్రాడ్లో ఉంటారు, సో వాళ్ళవి కూడా వాళ్ళకి వీలు ఉండదు అక్కడ ముట్టించుకోవడానికి, కాబట్టి వాళ్ళవి కూడా మనం వాళ్ళ తరపున ఇక్కడ ముట్టిస్తామన్నమాట. సో అందరివి ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకున్నాను కొన్ని ఇత్తడి ప్లేట్స్లో. అండ్ దాంతోపాటు మట్టి పాత్రలు ఉంటాయి కదా, సో ఆ బౌల్స్కి కూడా కొంచెం సున్నం రాసేసి దానికి కూడా దాంట్లో కూడా వత్తుల్ని వేసుకొని ముట్టిస్తారనమాట. మేము దీనిలో కొన్ని అండ్ దానిలో కొన్ని ముట్టించేసాము. అండ్ ఇదైతే దీపదానం అంటారు.
ఇది ఒక బౌల్లో బియ్యం వేసి ఉసిరికాయ పెట్టేసి దానిపైన 33 వత్తులు పెట్టేసి అలా మనమైతే వచ్చిన పంతులకి మనకు పూజ చేస్తారు కదా, సో వాళ్ళకైతే ఇస్తామన్నమాట. దానికోసం కూడా నేను అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను. అండ్ వీటన్నింటికన్నా ముందే నేనైతే ఇంట్లో పూజ చేసేసాను. సో చూస్తున్నారు కదా, దేవుడి గది నీట్గా వాష్ చేసేసి నేనైతే క్లీన్ చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ దేవుళ్ళని కూడా అన్నింటినీ క్లీన్ చేసి ఇలా తోరణాలు తొట్లే కూడా పెట్టుకున్నాను దేవుడి రూమ్లో. అండ్ పూలు పెట్టేసి నేనైతే పూజ చేసేసుకున్నాను. అండ్ పంతులు వచ్చారు, నెక్స్ట్ పూజ అయితే స్టార్ట్ అయింది. ఇక అలా పూజ జరుగుతుంటే మధ్యలో కొబ్బరికాయ కొట్టడం కూడా అయిపోయింది. అండ్ నామాలు చదువుతారు కదా, నామాలు చదివేటప్పుడు పూలు వేయడం, ఇలా కొబ్బరికాయతో కృష్ణుడికి వాటర్ నీరాభిషేకం చేస్తాం కదా, సో అలా చేసామన్నమాట. చూస్తున్నారు కదా, అదే జరుగుతుంది ఇక్కడ. ఇలా నెక్స్ట్ అయితే కొబ్బరికాయ కొట్టి దాంతో ఆ కొబ్బరి వాటర్ ఉంటాయి కదా, అలా నీరాభిషేకం అయితే చేసాము. దాని తర్వాత మళ్ళీ ఇలా మనం నార్మల్గా నీళ్ళతో అభిషేకం చేస్తాం కదా, నేను అది చేస్తున్నాను అనమాట. పూజ అయితే చాలా బాగా జరిగింది. అండ్ ప్రతి ఒక్కటి మిస్ అవ్వకుండా ఆ పరద పట్టడం, జీలకర్ర బెల్లం పెట్టడము, నామాలు చదవడము, ఇలా వత్తులు ముట్టించడం, ప్రతి ఒక్కటి చాలా అంటే చాలా బాగా జరిగిందనమాట మా ఇంట్లో పూజ అయితే. అండ్ మీరు ఇంట్లో ఎలా చేసుకుంటారు అండ్ ఎలా చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి, సో that నాకు కూడా తెలుస్తుంది కదా మీలో ఎవరైనా చేసుకుంటారా లేదా, అండ్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నారా, అండ్ దీంట్లో ఏమైనా చేంజ్డ్గా చేసుకుంటారా, ఇలానే చేసుకుంటారా అనేది నాతో షేర్ చేసుకోండి. సో చూడండి. సో నెక్స్ట్ అయితే వత్తులు ముట్టించాలి. నేను మా వారు ఇద్దరం కలిసి ఒకే దాంట్లో ముట్టిస్తున్నాము, ఎందుకంటే కపుల్ కాబట్టి. ఒక కపుల్ అయితే ఒకే దాంట్లో ముట్టిస్తారు, ఇద్దరు కలిసి సపరేట్ సపరేట్గా ముట్టించరు. సో అలా ఫస్ట్ మా వారు అండ్ నెక్స్ట్ నేను కూడా కొన్ని వత్తులు తీసుకొని వాటిని ముట్టించి ఇలా దేవుడికైతే సమర్పిస్తున్నాం అన్నట్టు దేవుడికి చూపించి పెడుతున్నాం అనమాట ప్లేట్లో. మళ్ళీ ఇలా ఇత్తడి ప్లేట్లో మేమైతే వత్తులన్నింటినీ ముట్టించుకుంటున్నాము. చూస్తున్నారు కదా, ఇదైతే ఫస్ట్ నేను కూడా ఇలా ముట్టించి దేవుడికి చూపిస్తున్నాను ఇక్కడ.
అండ్ నెక్స్ట్ అయితే మా బాబువి కూడా మేమే ముట్టించామన్నమాట. చిన్నవాడు కాబట్టి వాడికి తెలియదు కదా, సో మేము ముట్టించాము. ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరివి ముట్టించామన్నమాట. వాళ్ళకి అవైలబిలిటీ ఉంటే వాళ్ళు ముట్టించుకోవచ్చు. బట్ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అవైలబుల్గా లేకపోతే అబ్రాడ్ are ఏదైనా స్టడీస్ కోసం హాస్టల్స్లో అలా ఉండి ఇంటికి రాకపోయినా కూడా వాళ్ళే మనం ముట్టించవచ్చు అనమాట. సో మేమైతే అలా చేసాము. అండ్ లాస్ట్లో అయితే దేవుడికి హారతి ఇచ్చాము. పూజ అయితే చాలా బాగా జరిగింది. బట్ ఇక్కడ ఏంటి అంటే మనం వత్తులు ముట్టిస్తాం కదా, ఆ వేడి తగిలి తులసి చెట్టు మొత్తం వాడిపోయింది. బట్ లక్కీలీ ఏంటి అంటే ఆ కుండీలో రెండు ఉన్నాయన్నమాట తులసి చెట్లు. ఒకటి చాలా బాగుంది ఎప్పట్లానే, అండ్ ఇంకోటి వాడిపోయింది. సో కొంచెం ఏం అనిపించలేదు అనమాట నాకు ఇక. అండ్ ఈవినింగ్ కూడా ఇలా తులసి కోట దగ్గర అండ్ దేవుడి రూమ్లో దీపాలు అయితే ముట్టించాను. అండ్ దీపాలు పోకూడదని నేనైతే ఇలా సైడ్స్కి ప్లేట్స్ని కవర్ చేశాను అనమాట, చాలా గాలి వస్తుంది కాబట్టి. అండ్ ఇదైతే దేవుడి రూమ్లో అనమాట. See you in the next video. Take care. Video ఎలా అనిపించిందో షేర్ చేయండి.